జై జగన్మాత. ఈరోజు మన అంశం ఏంటంటే, మనకి బీజాక్షరాలు అంటే తెలుసు. మంత్రంలో బీజాక్షరాలు సహితంగా ఉంటాయి, సంపుటితో ఉంటుంది. అంటే బీజాక్షరాలు అంటే అందరికీ తెలిసి ఉంటుంది. హ్రీం, శ్రీం, క్లీం, హౌం ఇలా ఉంటాయి బీజాక్షరాలు. అంటే బీజాక్షరాలకి చాలా మహిమాన్వితమైనటువంటి బీజాక్షరాలు. అందుకే ప్రతిదీ కూడా మనం ఏదైనా పూజలు చేస్తున్నా, స్తోత్రాలు చదువుతున్నా, శ్లోకాలు చదువుతున్నా, ఏం చదివినా, ముఖ్యంగా మంత్రాలు తీసుకుని చదువుతున్నా కూడా దానిలో బీజాక్షరాలు స్పష్టంగా ఉచ్చరించాలి. ఆ ఉచ్చారణ దోషం వల్ల కానీ, లేదు మనం చదువుతున్నప్పుడు పొరపాటున మనకి అచ్చుతప్పుల పుస్తకాలు చూసి చదువుతూ ఉంటాం. అసలు మామూలుగా అయితే మంత్రం గురుముఖ సిద్ధించినటువంటి మంత్రం సిద్ధించిన గురుముఖ మంత్రం నేర్చుకుని చాలా స్పష్టంగా మంత్ర సాధన చేస్తే, జపం చేస్తే అప్పుడు అది సిద్ధిస్తుంది, మనం అనుకున్నటువంటి కామ్యం తీరుతుంది చెప్తారు. ఒకవేళ చెయ్యకపోతే ఖచ్చితంగా ప్రతికూల పరిస్థితులు అయితే వస్తాయి. అందుకే చాలా వాటికి మనం ఆ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఈ మంత్రంలో బీజాక్షరాలు సరిగా చెయ్యకపోతే ఏ రకంగా వస్తుందని దానికి మనకు ఒక కథనం ఉంది. అనగనగా ఒక పెద్ద మనిషి ఉన్నాడు. పెద్ద మనిషికి ఏమిటి పాపం ఆయనకి ఏమైంది అంటే, వాళ్ళ భార్యకి జబ్బు చేసింది. చాలా వైద్యం చేయించాడు ఆ పెద్ద ఆయన. ఏమీ తగ్గట్లేదు. రోజు రోజుకి ఆవిడ యొక్క ఆరోగ్యం క్షీణిస్తోంది. ఏమిటి ఇది గ్రహచారమా, పూర్వజన్మలో చేసుకున్న పాపమా, నా భార్యకి ఈ రకంగా మంచం పెట్టింది, ఈ రకంగా జరుగుతుందని చెప్పి బాధపడితే, ఎక్కడో ఏదో పెద్ద మనిషి ప్రవచనాలు చెప్తున్నప్పుడు ఆ చండీ పారాయణం చేస్తే మంచిది, ఆ చండీమాత దయ వల్ల మనకి ఏదైనా జరుగుతుంది, శత్రువులు నశిస్తారు, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. చండీ సప్తశతి, సప్తశతి అంటే సప్త అంటే 7, సతి అంటే 7, 100 చొప్పున 700 శ్లోకాల ఆ చండీ పారాయణం చేస్తే మంచిది, దానివల్ల మనం అనుకున్నన్ని జరుగుతాయని చెప్పేసి చెప్పారు. అనేసరికి ఈయన విన్నాడు. మామూలుగా అంటే మామూలుగా కూడా మనం ప్రతిదీ రకరకాల మంత్రాల పుస్తకాల్లో చూసి లేదా అక్కడ విని యూట్యూబ్లో చూసి చేసేస్తూ ఉంటాం. దానికి యొక్క వెనకాల ఏం జరుగుతుంది, మంచి ఏం జరుగుతుంది, చెడు ఏం జరుగుతుంది తెలియక అది తప్పే ఒక రకంగా శాస్త్ర ప్రమాణంగా. గురుముఖంగా మంత్రాలు తీసుకోవాలి, అదే రకంగా మంత్ర సాధన చేయాలి. దాంట్లో కనుక బీజాక్షరాలు సంపుటైతే కనుక అవి చాలా శ్రద్ధగా స్పష్టంగా చేయాలి, ఒక తపస్సులాగా చేయాలి. సరే, ఈ పెద్ద ఆయన చండీ సప్తశతి చేయమన్నారని ఎక్కడో గుళ్ళో పారాయణం చెప్తుంటే, గుళ్ళో పాఠం చెప్తుంటే విన్నారు, ప్రవచనం చెప్తూ విని ఇంటికి వచ్చి మొదలెడదాం అనుకున్నాడు. మొదలెడదాం అనుకుంటే ఆ రోజుల్లో అంటే ఆయన కూడా శక్తి సంపన్నుడే. ఈ పెద్ద ఆయన కూడా చాలా ఆషామాషి వ్యక్తిగా మనం అనుకోకలేదు, చాలా శాస్త్రాలు తెలిసిన వ్యక్తే. అయితే భార్య పేరు చెప్పి భార్యకి ఈ జబ్బు తగ్గాలనే ఉద్దేశంతో చండీ పారాయణ మొదలెడదాం అనుకుని చెప్పేసేసి చేసుకున్న టైంలో ఆ రోజు సాయంత్రం ఈ త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి అలా వెళుతూ వెళుతూ ఈ పెద్ద ఆయన ఇంటి ముందు ఆగాడు. ఆగితే ఈ పెద్ద ఆయన ఏం చేశారంటే, రండి రండి స్వామి అని చెప్పి నారద మహర్షి లోపలికి ఆశీర్వదించాడు. భార్య అక్కడ ముక్తూ మూలుగుతూ మంచం మీద ఉంది.
సరే, ఈయన తోచినటువంటి అతిథి సత్కారాలు చేశాడు నారద మహర్షికి. చేసిన తర్వాత పొద్దున్నే లేచిన వెంటనే తన స్థితి చెప్పుకుని, అయ్యా నారద మహర్షి, ఈ రోజు నుంచి నేను చండీ సప్తశతి పారాయణం మొదలు పెడదాం అనుకుంటున్నాను. నా భార్యకి ఈ రకమైనటువంటి పరిస్థితి, జబ్బు వచ్చింది, మంచం పట్టింది, ఆవిడ కోలుకోవట్లేదు కాబట్టి నాకు ఇది ఒక మార్గంగా ఉంది, మీరు ఏ రకంగా సెలవిస్తారు అని అడిగాడు పాపం తెలివిగా. ఇలాగ పలానా గుళ్ళో ఆ ప్రవచనకర్త ఆ రకంగా చండీ సప్తశతి పారాయణం చేయడం విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పారు అని చెప్పేసి అడిగాడు. అడిగితే ఆయన నారద మహర్షి, చెయ్యి, తప్పకుండా చెయ్యి, చండీ చాలా శక్తివంతమైనది, ఆ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తికి ప్రతీకలైనటువంటి శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి త్రిదేవతల ఇదే ఆవిడ కలయికే ఆవిడ అయినటువంటి చండీమాత. చండీ అంటే చండ అనే సంస్కృత పదం నుంచి వచ్చిందనమాట. చండ అంటే ఛేదించగలిగింది. కాబట్టి ఆవిడ ఎటువంటి అక్కడ రాక్షసులు ఛేదించింది ఇదంతా పక్కన పెడితే మన జీవితంలో సమస్యలన్నింటినీ కూడా ఆవిడ తీసిపడేస్తుంది, నీ భార్యకి నయమవుతుంది, నువ్వు సప్తశతి పారాయణం ఒక మండలం కాలం చేస్తావంటే ఒక్కసారి నేను చేయలేను కదా అని చెప్పాడు. చేయమన్నారు. సరే మొదలుపెట్టాడు. పొద్దున్నే మండలకాలం చేస్తానన్నాడు కాబట్టి మొదలుపెట్టి ప్రతిరోజు సప్తశతి పారాయణం శ్రద్ధగా భార్యను తలుచుకుని, ఆ అమ్మ చండీమాతను తలుచుకుని చండీదేవి నమః అనుకుంటూ చేయడం మొదలుపెట్టాడు. అయితే అదేం దురదృష్టం ఈ పెద్ద అయింది, మరి ఏ కర్మ ఫలితం కానీ ఆ భార్య యొక్క జబ్బు మామూలుగా ఈ పారాయణం చేస్తున్నప్పుడు ఆ ఫలం వల్ల తగ్గుతూ రావాలి, కానీ అందుకు భిన్నంగా ఆవిడ ఆరోగ్యం ఇంకా క్షీణిస్తూ సాగిందన్నమాట. ఇంకా క్షీణిస్తూ ఉంది ఆవిడ. ఇంకా ఇదిగో రేపు మాప అన్నట్టుగా ప్రతిరోజు ఈయన చదువుతున్నాడు, చాలా ఉధృతంగా చదువుతున్నాడు. అందులో నారద మహర్షి యొక్క ఇది ఆదేశం కూడా తీసుకున్నాడు కదా, ఇంకా సిద్ధిస్తుందనే నమ్మకంతో, అమ్మా చండీమాత ఏమిటమ్మా నీ గురించి సప్తశతి పారాయణం చేస్తున్నాను, ఈ ఊళ్ళో ఏమిటి మార్పు రాకపోగా ఇంకా క్షీణిస్తుంది, ఆవిడ లేకుండా నాకు ఎలా ప్రతిరోజు దినవారీ కార్యక్రమాలు ఎలా జరుగుతాయి నా రోజువారీ, ఎందుకంటే భార్యా సమేతుడే ఈ ప్రతిరోజు దైవమైనటువంటి కార్యక్రమాలు చేయాలనేది ఒక నియమం అన్నమాట. ఆవిడ పక్కన లేకపోతే కష్టం అయిపోతుంది. ఈవిడికి కోలుకోవాలి తల్లి అంటున్నాడు పాపం. చండీ సప్తశతి చేస్తున్నాడు. అనేసరికి 40 రోజులు అయిపోయింది, అస్సలు ఏ మాత్రం గుణం కనిపించలేదు. సరే ఈలోగా మళ్ళా ఈ 40 రోజులు కదా, ఈ పెద్ద ఆయన పరిస్థితి ఎలా ఉంది పాపం చూసి వెళ్దామని చెప్పి నారదుడు మళ్ళా ఇక్కడికి వచ్చాడు. వస్తుంటే చాలా విషాద వదనంతో ఉన్నాడు. అసలు ఈ చండీ సప్తశతి పారాయణం వల్ల ఆవిడికి ఆ పెద్ద ఆయన భార్యామణికి తగ్గుతుంది, బాగానే ఉంటుందనే ఊహించుకొచ్చిన నారద మహర్షికి అందుకు భిన్నంగా కనపడింది అక్కడ పరిస్థితి ఏందా అక్కడ లేదు. ఏంటి అని బాధపడుతూ, స్వామి ఇలాగా నారద మహర్షి మీరు చెప్పినట్టుగా మొదలుపెట్టాను, కాకపోతే నా భార్యకి తగ్గకపోగా తగ్గకపోగా ఇలా రోజు రోజుకు క్షీణిస్తుంది, ఇదిగో రేపో మాపా అన్నట్టుగా ఉంది. నన్ను ఏం చెప్పంటారా, ఆ తల్లికి కూడా నా మీద కరుణ కలగలేదు. ఎంతో భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ప్రతిరోజు క్రమం తప్పకుండా చండీ సప్తశతి పారాయణం చేస్తూనే ఉన్నాను. నా లోపం కూడా లేదు, భక్తి లోపం లేదు, శ్రద్ధాలోపం లేదు, ఏదీ లేదు తండ్రి, ఏంటి ఇదని చెప్పి అన్నాడు. అంటేనే ఆయనకి ఏదో చిన్న పాడ, అలా జరగదే, చండీ మాత అసలు అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది, ఆవిడ కరుణిస్తుంది, ఆవిడకి అలా ఏం జరగదు, ఎక్కడో తప్పు జరిగింది, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, సరే ఇప్పుడు నా ముందే ఒకసారి పారాయణం చేయని చెప్పి చెప్పాడు నారద మహర్షి. వెంటనే ఆయన కొంచెం విషాద వదనంతోనే, ఇంక నువ్వేం వర్రీ అవ్వకు, నేను చెప్తాను కదా అంటే, అక్కడ చెప్పుకున్నప్పుడు సంకల్పంలో మమ భార్యాం భక్షతు భైరవి, మమ భార్యాం భక్షతు భైరవి, అక్కడ ఉన్నది ఏది ఉండాలంటే అది ఆ పుస్తకంలో రాసినటువంటి అచ్చుతప్పను. మమ భార్యాం రక్షతు భైరవి అంటే నా భార్యను రక్షించు తల్లి అని చెప్పి అర్థం వచ్చేటువంటి ఆ లైన్ని మమ భార్యాం భక్షతు భైరవి అంటే రా ప్లేస్లో బా పడింది, అలాగే చదివేస్తున్నాడు ఈ పిచ్చి మనిషి, పెద్ద పట్టించుకోకుండా ఓవర్లుక్ అయినట్టుగా. తెలియదా అంటే మనకి చాలామందికి ఏం తెలుస్తుందో అంతేనేమో, అలాగే చెప్పాలేమో అని అనుకుంటాం కదా, మనకేం తెలుసు అంత లోతైన అర్థం. అప్పుడు నారద మహర్షి, అయ్యయ్యో అయ్యయ్యో ఎంత పని చేసావు నువ్వు, నీ సంకల్పంలో ఏం చెప్తున్నావు, మమ భార్యాం భక్షతు భైరవి అని అంటే ఈ పుస్తకంలో ఇలా ఇదే పుస్తకంలో వచ్చిన గొడవ ఇదే, అందుకే గురుముఖగా చేసుకోమంటారు. మమ భార్యాం భక్షతు భైరవి అంటే నా భార్యను భక్షించు అనే ఒక అర్థం వస్తుంది నువ్వు చెప్పే సంకల్పంలో, అక్కడ అదే రికార్డ్ అవుతోంది అమ్మవారికి, అందువల్లే ఆవిడ ఒక ఆరోగ్యం క్షీణిస్తుంది. నా భార్యను నువ్వు రక్షించు తల్లి అన్నపోయి నా భార్యను నువ్వు భక్షించు తల్లి అని వస్తుంది. ఎంత పొరపాటు జరిగింది, ఎంత పొరపాటు జరిగింది నారద మహర్షి అనుకుని, అయ్యా నాకు ఈ విషయాన్ని నేను గమనించలేదు, ఈ విషయం నేను గ్రహించలేదు, నాకు తెలియదు, అయ్యయ్యో ఎంత పొరపాటు. అందుకే సరే ఇప్పటికైనా ప్రమాదం ఏం లేదు, ఇప్పటి నుంచి మళ్ళా సంకల్పం చెప్పుకుని అక్షర దోషం లేకుండా భగవంతుణ్ణి కొలిచినప్పుడు ఆ అక్షర దోషాలతో బీజాక్షరాలు అందులో చండీ సప్తశతిలో ప్రతి అక్షరం ఒక రకంగా చెప్పాలంటే బీజాక్షరం అంటే చాలా శక్తివంతమైనది. అసలు మామూలుగా మాటే మంత్రం అంటారు, ప్రతి అక్షరం దేవతా స్వరూపమే. మామూలుగా మనకి ఏ సంస్కృత భాషలో ఉన్నటువంటి ప్రతి అక్షరం తీసుకుంటే అది దేవతా స్వరూపమే. ప్రతి అక్షరానికి ఒక దేవత ఉంటుంది, దానికి ఒక శక్తి ఉంటుంది. ఆ మంత్రానికి, ఆ మంత్రం కాదు అక్షరానికి శక్తి ఉంటుంది. అందులో ఆ మహర్షులు ఎంతో తపస్సు చేసి ఆ బీజాక్షరాలు నిక్షిప్తం చేశారు కొంత శక్తిని. ఆయా దేవతల్ని ఆ సాక్షాత్కరింప చేసుకుని తమ శక్తిని అందులో నిక్షిప్తం చేసేయడం వల్ల ఆ దానికి అంత ఆ మంత్రాలకి ఆ బీజాక్షరం అంత శక్తి వస్తుందన్నమాట.
అమ్మ అప్పుడు వెంటనే ఇంకొక 40 రోజులు నా మాట విని, నువ్వు మండల కాలం ఇప్పుడు తప్పు చెప్పావు కదా, అందుకే నీ భార్య యొక్క ఆరోగ్యం క్షీణించి ఇప్పుడు మనకు సమస్య అర్థమైంది కాబట్టి మొదట మమ భార్యాం రక్షతు భైరవి అని సంకల్పం చెప్పుకుని చండీ సప్తశతి పారాయణం శుభ్రంగా చేయంటే ఆయన రిలాక్స్ అయ్యి, నిజమే కదా, నేను తప్పు చెప్పాను, రక్షించమనంలో అన్నంలో నా భార్యను భక్షించని కోరు, నిజంగా అమ్మకేం తెలుసు, నా కోరిక ఇదే అనుకుందేమో, అమ్మమ్మ నా పొరపాటే ఇది, ఆవిడది పొరపాటు కాదు అని అనుకుని, మరి అంటే ఇది మరి ఆ మాత్రం తెలియదా, ఇదా అదా అనడానికి లేదు. మనకేం తెలుసు సంస్కృతంలో చెప్పే ఎమోషన్లో దానికి ఒక అర్థం ఉందనుకుంటాం కదా. కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన మంత్రాలు ముఖ్యంగా జపం చేసుకుంటూ ఉంటాం. జపం, తపం, ధ్యానం ఇలా చెప్తూ ఉంటే కొన్ని కొన్ని ప్రక్రియల్లో ఏదైనా మంత్రం కనుక గురుముఖ తీసుకుంటే చాలా మంచిది. ఆ గురుముఖ తీసుకున్నప్పుడు కూడా ఆ మంత్ర ఉచ్చారణ స్పష్టంగా మనం చేసుకోవడం ఎంతైనా. అందులో ఇవన్నీ చాలా శక్తివంతమైనటువంటి మంత్రాలు. చండీ అంటే కలవు చండీ కలవు హనుమాన్ అంటే ఈ కలికాలంలో చండీ మనల్ని రక్షిస్తుందని అర్థం. అందుకని చండీ యాగాలు, చండీ హోమాలు, చండీ సప్తశతి పారాయణాలు చేసుకుంటే అనారోగ్యాలు, దీర్ఘకాల అనారోగ్యాలు ఉంటే అవి పోతాయి. అందుకే ఏం చేస్తారంటే పండితులు ఆ చండీ ఉపాసన చేసేవాళ్ళు చండీ సప్తశతి పారాయణం తీసుకుని శ్రద్ధగా ప్రతిరోజు చేసే వాళ్ళ చేత చేయించుకోవడం చాలా సముచితం. అందుకే చాలామంది సామాన్యులు ఏం చేస్తారంటే పండితులు పెట్టి, ఏమంటే మా పలానా కారణం పలానా కామ్యం వల్ల మాకు శత్రువులు ఎక్కువయ్యారు, లేదా ఇంకోటి వాళ్ళ చేత పారాయణ చేస్తారు. ఎందుకంటే ఇటువంటి దోషాలు, బీజాక్షరం పలకడం, ఉచ్చారణ దోషాలు కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే కామా పులి స్టాపులు లేకుండా చెప్పేస్తూ ఉంటారు. అందులో ఒక అర్థానికి ఒక అర్థం వస్తుంటుంది. మనం అక్షరాలు పలికేటప్పుడు కూడా, మంత్రాలు పలికేటప్పుడు కూడా చాలా స్పష్టంగా దానికి ఎంత, దానికి వెయిటేజ్ ఇవ్వాలి, ఎలా పలకాలి అనేది కూడా ఒక విధానం ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం చాలామంది, మాకు రాదా, ఆ పండితుడిగా వస్తుందా, వాళ్ళ వేద పండితుడిగా కుదిరిందా, మేము అర్హులం కాదా అని నమ్మక చమకాలు ఉంటాయి, వేదాలు ఉంటాయి, శృతులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక శ్రద్ధగా గురుముఖాన్ని నేర్చుకున్న వాళ్ళకి ఎలా పలకాలి అవన్నీ కూడా దానిలో ఒక శక్తి ఉంటుంది. శక్తి ఇప్పుడు రెండు వైర్లు ఉంటాయి, పాజిటివ్ నెగిటివ్ వైర్లు ఉంటాయి. అవి మన ఇష్టం వచ్చినట్టుగా కలిపేస్తే ఏమవుతుంది, బల్బు వెలకడం పోక మొత్తం షార్ట్ సర్క్యూట్ మొత్తం తగులుడుతుంది. మన చేత్తో మనం తెలిసి ఉండే తెలియక చేసిన పనికి, తెలిసి తప్పు చేసినా తెలియక తప్పు చేసినా కదా. ఇక్కడ ఈ పెద్ద ఆయన కూడా తెలిసి తప్పు చేసినా తెలియ తప్పు చేసినా మమ భార్యాం భక్షతు భైరవి అనడం ఆ ప్రమాదం. తర్వాత 40 రోజులు మమ భార్యాం రక్షతు భైరవి అని చెప్పి ఆ చండీ సప్తసార పారాయణ చేయడం వల్ల, శ్రద్ధగా చేయడం వల్ల, ప్రతిదీ స్పష్టంగా పలకడం వల్ల వాళ్ళ భార్యకి, ఆ పెద్ద ఆయన యొక్క ధర్మపత్నికి ఈ జబ్బు తగ్గి ఆవిడ ఆరోగ్యం మళ్ళా తిరిగి కుదిరిపడి ఆ నిత్య నైమిత్తిక కర్మల్లో ఆవిడ కూడా పాల్గొందన్నమాట. కాబట్టి ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే మాకేం తక్కువ అని చెప్పేసి ఇప్పుడు మనకి ఈ కొన్ని కొన్ని విషయాలు శక్తి విషయాల్లో మనం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్త వహించాలి. చేయకూడదని అనట్లేదు చండీ సప్తశతి పారాయణ. అందుకే ఎవరి పని ఇప్పుడు మనకి ఎలక్ట్రికల్ పని చేసేటప్పుడు షాక్ కొడుతుందంటే ఎలక్ట్రీషియన్నే పిలుస్తాం మనం. ప్రతిదీ మనం వెళ్ళి చేసేసుకుంటూ వెళ్ళిపోము. దానికి ఒక నైపుణ్యం ఉండాలి, దానికి ఒక టెక్నిక్ ఉండాలి. అలాగే దీనికి కూడా ఏంటంటే మనం సాధన చేసేది తప్పు లేదు, కాకపోతే మనకు వేద పండితుల ద్వారా కానీ ఈ స్మార్త పండితుల ద్వారా కానీ ఇటువంటి విషయాలు ఉంటే చేసుకోవాలి. ఒకవేళ మనం ఎందుకు చేసుకోకూడదు, మనకైనా తక్కువ, ఇది పండితులే చేయాలా అని మీమాంస చేసుకోవచ్చు. ఎప్పుడు ఒక గురుముఖ దాని మంత్రాలను మనం తెలుసుకుని చేస్తే మంచిది. అడ్డగోలుగా వెళితే ఏదో ఇబ్బంది పడతాం. ఇబ్బంది పడ్డాక అప్పుడు ఏమిటి ఏం చేసామో తెలుసుకుని వెనక్కి తీసుకుంటే ఈ పెద్ద ఇలాగే బాధపడాలి. కాబట్టి ముందే బీజాక్షరాలు ఏదైనా ఏది పలికినా కూడా చాలా స్పష్టంగా ఉచ్చరించేటట్టుగా ఉండాలి. 1-2 సార్లు మనం చూసుకోవాలి. మనకన్నా పెద్దలు శాస్త్రాలు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ మనకు లేదనుకో, మనకి ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. మన పేరు చెప్పి మన సౌఖ్యం కోరి, మన సుఖం కోరి, మన క్షేమం కోరి వాళ్ళు మన తరపున చేసి పెడుతూ ఉంటారు. అంతే, అవే చదువుకుని ఉంటారు వాళ్ళు. వాడికి ఆ ఉచ్చారణ తెలుసు, దాని విధానం తెలుసు, వాళ్ళు ఒక దీక్షాపరులే ఉంటారు. మనం నిత్యం మనం చేసే కర్మలతో బిజీగా ఉండడం వల్ల మనం అన్నింటిలో చేయలేము. అందుకే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని చెప్పినటువంటి కారణం అది. ఒకవేళ మనం చేసుకుంటున్నా ఒకవేళ ఈ బీజాక్షరాలు మంత్రాలు చాలా స్పష్టంగా ఉచ్చరించాలి. ఒకవేళ తప్పులు దొరికితే ప్రతికూల ఫలితాలు వస్తాయి. అనుకూల ఫలితాలు రాకపోగా సానుకూల ఫలితాలు ప్రతికూల. కాబట్టి మంత్రాల్లో ఉన్నటువంటి బీజాక్షరాలు కానీ మంత్రాలు కానీ చాలా స్పష్టంగా చూసుకుని 1-10 మార్లు ఉచ్చరిస్తే అమ్మ అనుగ్రహం తప్పకుండా అందరి మీద ఉంటుంది. చండీ ఆ స్వరూపమైనటువంటి ఆవిడ మన అందరినీ చల్లగా చూస్తుంది, అందులో సందేహం ఏమీ లేదు. కాబట్టి ఈ కలికాలంలో చండీ అమ్మవారిని పూజించవచ్చు, చండీ సప్తశతి పారాయణం చేసుకోవచ్చు. మనం చండీ హోమాలు మనం చేయగలిగితే మనం చేసుకోవచ్చు, లేదా ఏమైనా ఈ బ్రహ్మాలను పెట్టుకుని బ్రహ్మగారిని పెట్టుకుని చేయించుకోవచ్చు. తదనుగుణంగా మంచి ఫలితాలు కలియుగంలో చండీ అని అమ్మవారిని పూజించడం ఎంతైనా అవసరం. కాబట్టి కాకపోతే ఏది చేసినా కొంచెం మామూలుగా చూస్తూ ఉంటారు చూడండి, డిస్క్లైమర్ రాస్తారు, పెద్దల పర్యవేక్షణలో చేయాలి, అనుభూతులు, అలాగే అనుభూతుల పర్యవేక్షణలో చేయడం ఎంతైనా మంచిది. కాబట్టి తెలుసుకున్నారు కాబట్టి మళ్ళా మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.